గులాబ్ జామ్ ఎప్పుడు చేసినా చాలా బాగా వస్తుంది, కానీ ఈసారి ఏమైందో చూడండి. మామూలుగా రెండు ప్యాకెట్లు గులాబ్ జామ్ వేసేసాను ఒకేసారి చేసుకుందాం అనేసి. ఈ పిండిని కొంచెం హెడల్పాటి బాణలీలో తీసేసుకొని కాంచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఈ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ కొంచెం మెత్తగా కలుపుకుని ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు షుగర్ పాకం రెడీ చేసుకుందాము. ఒక కప్పు షుగర్కి రెండు కప్పులంతా వాటర్ వేసుకొని బాగా కరగనివ్వండి. అది కరిగి బబుల్స్ లాగా వచ్చినప్పుడు ఒక ఐదు నిమిషాలు అలాగే సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. కొంచెం పాకం లాగా తీగ పాకం లాగా వస్తుంది కదా, జిగురుగా వస్తుంది, అంతే, అప్పుడు సరిపోతుంది. దీంట్లో కొంచెం ఏలకుల పొడి, నిమ్మరసం ఒక రెండు డ్రాపులు వేసుకోండి. అది చెక్కలాగా లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి. ఇలా అయిన తర్వాత కొంచెం జిగురు జిగురుగా ఉన్నప్పుడు తీసి పక్కన పెట్టేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉండాలి. ఇది బాగా ఇలా జిగురు పాకం వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకునేసి ముందుగానే మనం కలిపెట్టుకున్న ఆ పిండిని చిన్న చిన్న ఉండలాగా చేసుకోండి. నేను చేస్తూ ఉంటే మా పిల్లలు కూడా నేను చేస్తాను ఓల్ అల్లరి చేసేసారు. సరేలే అని చెప్పేసి చేస్తే అది ఏంటంటే అటు చేశారు, సైజులకు సంబంధం లేకుండా చిన్నది పెద్దది అని చేశారనమాట. చూడండి, ఎప్పుడైనా గులాబ్ జామ్ ఇలా ప్రెస్ చేసుకొని ప్రెస్ చేసుకుంటూ ఉండలు చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా చేశారు మా పిల్లలు. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం వేసి చూడండి, కొంచెం బబుల్స్ లాగా వచ్చిన తర్వాత మీకు బాల్స్ అన్నీ వేసేసుకుని బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత వేడి పాకంలో, అంటే గోరువెచ్చగా ఉండాలి పాకం, అందులో వేసుకుని థర్టీ మినిట్స్ వదిలేస్తే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది గులాబ్ జాము. చాలా బాగా వచ్చింది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. కానీ వీళ్ళు ఏం చేశారు, ఆ గులాబ్ జాములన్నీ అందులో జీరాలో వేసేసారు కాబట్టి అంతా ఎక్కువ అతుక్కుపోయినట్టు అయిపోయింది, స్మాష్ అయిపోయింది అనమాట. మా పిల్లలు చేసిన పనికి ఫుల్ వీడియో పెట్టలేకపోయాను.